ఈ సంక్రాంతికి అయితే సకినాలు చేద్దాం అనుకుంటున్నాను. సకినాలు ఇలా చేశారంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఒక 2 మంత్ వరకు అయితే నిల్వ ఉంటాయి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయి సకినాలు. సకినాలు చేయడానికి సన్న బియ్యం కంటే కంట్రోల్ బియ్యం, అదే దొడ్డు బియ్యం తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తీసుకొని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనము గిన్నె తీసుకుంటాం కదా, గిన్నె నిండా అయితే నీళ్ళు వేసుకొని ఇవి ఒక 10 నుండి 12 గంటల వరకు అయితే నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి సకినాలు అనేవి టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి. నేను చేసే సీక్రెట్ అయితే ఇంకా చూడండి, ఏం వేసి సకినాలు చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి అనేది లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా టేస్టీగా ఎవరైనా చేసుకోవచ్చు. సంక్రాంతికి తప్పకుండా సకినాలు చేస్తారు కాబట్టి ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇవి ఒక 12 గంటలు అయితే నేను నానబెట్టుకుంటున్నాను. వీటిల్ని ఒక 12 గంటలు ఇలా మూత పెట్టేసి ఉంచేద్దాము. చూడండి, మొత్తం అయితే నానిపోయాయి. 12 గంటలు అయితే దాటింది. ఇప్పుడు 12 గంటలు దాటినప్పటికీ ఇలా అయితే వచ్చాయి. ఈ విధంగా వచ్చేటట్టు నానబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు జాలి బేసిన్ తీసుకొని ఈ వాటర్ అంతా పోయే విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం అయితే ఒక సైడ్కి ఇలా పెట్టుకుంటే నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. కొంచెం ఆరిన వరకు ఇలా ఉంచేసుకోవాలి. నేనైతే 1 కిలో బియ్యానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. నీళ్ళు ఆరిన తర్వాత ఒక కాటన్ క్లాత్ వేసుకోవాలి. కాటన్ క్లాత్ వేసుకొని దీనిపైన బియ్యం అయితే ఆరేసుకోవాలి. ఇలా ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు పావు గంట మనకు పచ్చితనం పోయేంత వరకు ఇలా ఆరవేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని చూడండి, నేను కేజీ బియ్యంకి అయితే ఇగో ఒక చిన్న కప్తో అయితే మినపప్పు తీసుకుంటున్నాను. పొట్టు తీసిన మినపప్పు ఇది. మినపగుడ్లు మన షాప్లో దొరుకుతాయి కదా, అవి. వీటిని దోరగా వేయించుకోవాలి. కలుపుకుంటూ కలుపుకుంటూ మంచిగా కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ అయితే ఇష్టంగా తింటారు. ఇలా దోరగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే విధంగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా వేగుతాయి అనమాట. లేకుంటే నల్లగా అయిపోయి మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. అందుకని ఇలా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో పుట్నాల పప్పు అండి ఇది. పుట్నాల పప్పు అయితే ఒక 2 కప్పులు అయితే వేస్తున్నాను. 2 కప్పులు వేసి ఇది కూడా లైట్గా వేయించుకోవాలి. ఈ పప్పు ఎక్కువ వేయించిన అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం వేడెక్కితే చాలు, ఎందుకంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది కదా, అందుకని కొంచెం వేడెక్కితే చాలు. ఒక నిమిషం పొయ్యి మీద పెట్టి ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా వేగితే చాలు, కొంచెం వేడెక్కితే చాలు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం చల్లగైన తర్వాత, ఇవి చల్లగైనాయి కదా మినుములు, ఇవి మినపప్పు చల్లగైంది, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టుకోవాలి.
జల్లెడ పట్టిన తర్వాత ఇది పక్కకు తీసేసుకోవాలి. ఈ పౌడర్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో లైట్గా వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకొని ఇది కూడా జల్లించుకోవాలి. జల్లించి దీనిపైన వచ్చింది కూడా వేయద్దు, పడేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బియ్యము ఇలా మనం చెయ్యి ఇలా అంటే అంటుకోకుండా ఇలా తడి తడి లేకుండా అయితే ఉండాలి. ఈ విధంగా అయితే ఉండాలి. చూడండి, ఇట్లా అంటే అంటుకున్నా కానీ ఇలా తడి అయితే ఉండద్దు. ఇప్పుడు వీటిని మిక్సీ మంచిగుంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకుంటే పట్టించుకోవాలి. ఇలా పిండి పట్టించుకున్న తర్వాత ఒకసారి అయితే జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పౌడర్ చేసుకున్నాం కదా, మినప్పిండును మినపప్పును పుట్నాల పప్పు, దీంట్లో ఈ పిండిని జల్లెడ పట్టుకోవాలి. నేనైతే ఇలా జల్లెడ పట్టుకుంటున్నాను. ఇలా జల్లెడ పట్టుకుంటే దీంట్లో ఏమన్నా ఉంటే జల్లెడకు వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి జల్లించిన తర్వాత, జల్లెడ పట్టిన తర్వాతే పిండి మంచిగా వస్తుంది. మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా వచ్చేటట్టు చూసుకోవాలి. కొంచెం వచ్చింది కదా, ఇది తీసేసి పక్కన వేసేసుకోవాలి. అలానే మొత్తము జల్లెడ పట్టుకోవాలి. ఇలా మొత్తము జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటే మనకి పిండి అనేది మంచిగా వస్తుంది. దీంట్లో ఇప్పుడు దీంట్లో ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం చూసుకొని వేసుకొని తర్వాత మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ రుచి తగ్గట్టు మనం ఉప్పు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు మొత్తము క్లీన్ చేసి ఇసుక రాళ్ళు అవేం లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఈ కప్పు మినప్పప్పు కప్పుడు, పుట్నాల పప్పు 2 కప్పులు వేసాను కదా, అలానే నువ్వులు కూడా 3 కప్పులు అనమాట. 3 కప్పులు వేసుకుంటున్నాను నువ్వులు. అలానే వాము కప్పుకి కొంచెం తక్కువ వేస్తున్నాను. ఎక్కువ వేసుకుంటే చేదైపోద్ది కదా, అందుకని కొంచెం తగ్గించి అయితే వాము వేసాను కప్పుకి. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కొని ఇప్పుడు మనము ఇదంతా కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చూడాలి. టేస్ట్ చూసి ఉప్పు ఉందా, సరిపోయిందా సరిపోలేదా అనేది చూసుకొని సరిపోకుంటే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత ఉప్పు సరిపోయిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి అయితే వేసాను. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ వేస్తాం కదా, మొత్తం కలిపేసిన తర్వాత వాటర్ వేసుకొని చూసుకుంటూ వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కనుక చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. కలుపుకుంటూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మొత్తము కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి అయితే ఈ విధంగా ఉండాలి. మనం సకినాలకి పిండి అయితే ఈ విధంగా ఉండాలి.
ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం పిండి వేరే ప్లేట్లోకి తీసుకొని మిగతాది కవర్ చేసేయాలి. అంటే గాలి తగలకుండా ఉంచేసుకోవాలి. మనం కొంచెం కొంచెం తీసుకుంటూ సకినాలు చుట్టుకోవాలి. ఇప్పుడు ఒక బెడ్షీట్ వేసుకొని వాటర్ తీసుకోవాలి. కప్పుతో వాటర్ తీసుకొని కొంచెం కొంచెం పిండి ప్లేట్లో పెట్టుకొని మనకి కొంతమందికి చుట్టడం వస్తుంది, కొంతమందికి రాదు. రాని వారైతే ఇలా చేస్తే ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే మనకి రౌండ్ అనేది సూదిగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా సన్నగా కావాలంటే సన్నగా వేసుకోవచ్చు, కొంచెం దొడ్డుగా కావాలంటే దొడ్డుగా వేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా కావాలంటే అలా ఈజీగా ఇలా సకినం చుట్టుకోవచ్చు. కొంతమందికి రౌండ్ చుట్టడం రాదు, రాని వారైతే ఈ విధంగా చేయండి. దానికి కూడా ఒక చిన్న ట్రిక్ ఉంది. ఇలా రౌండ్ రాని వారు ఒక గాజు తీసుకొని చేతడు పట్టుకొని మళ్ళీ ఒక గాజు తీసుకొని ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని గాజు చుట్టూ మనము ఇలా రౌండ్ రౌండ్గా తిప్పేసుకున్నామంటే అవే వస్తాయండి. ఒకసారి ట్రై చేసుకొని ఇలా ఊరికే ఎవరైనా చేసినప్పుడు ఒకసారి రెండుసార్లు ఇలా కనుక మనం చేసామంటే రాదు అని ఏముండదు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకరి మీద ఆధారపడిన కంటే మనకు మనమే నేర్చుకుంటే చాలా ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూడండి, గాజు పెడితే ఎంత నీట్గా రౌండ్ వచ్చిందో. చాలా ఈజీ అండి. ఇలా గనక చేసి తిన్నారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మనం చేసినవి ఏవైనా కానీ అవి పర్ఫెక్ట్గా సెట్ అయితే తొందరగా అయిపోతాయి. ఇలా తీసేయడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అదేవిధంగా అన్నీ ఒకేలా రావాలి అనుకుంటే ఇలా గాజు పెట్టి కానీ లేకుంటే ఏదైనా మూత ఉంటాయి కదా మనకి బాక్సులకి డబ్బాలకి, ఆ మూతలతో కూడా ఈజీగా చేసుకోవచ్చు. దగ్గర వేసుకోవడమే. ఇలా మొత్తం చేసేసుకోవాలి. ఈ ట్రిక్ ఎంతమందికి తెలుసో ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. గాజుతో ఇలా సకినాలు పోసుకోవచ్చు అని ఎంతమందికి తెలుసో తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని ట్రిక్కులతో మనము చేసుకున్నామంటే మనకు పని ఈజీ అవుతుంది, మళ్ళీ చూడడానికి కూడా మంచిగా ఉంటాయి అనమాట. ఇప్పుడు ఈ గాజు పెట్టడం వల్ల చూడండి ఎంత రౌండ్ నీట్గా వస్తుందో. రౌండ్ నీట్గా వస్తుంది కదా, చాలా నీట్గా వస్తుంది. అదే చూడండి, ఒక సైడ్ గాజు ఇలా అంటే తీసేయచ్చు. చూడండి, చేయి తలపు పెట్టుకోవాలి. ఒకవేళ గాజుకి ఊరికే అంటే ఇలా కొంచెం ఇలా తుడిచేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్కి అంతగా వ్యూస్ రావట్లేదండి. ఎంత మంచిగా వీడియోస్ పెట్టాను అనుకుంటున్నాను నేనైతే చాలా బాగా పెట్టాను అనుకుంటున్నాను, కానీ అనుకున్నంత వ్యూస్ అయితే అసలు రావట్లేదండి. ఇదే వీడియో వేరే వాళ్ళు ఎవరైనా పెద్ద ఛానల్ వాళ్ళు పెట్టారంటే వాళ్ళకి మిలియన్ మిలియన్లు వెళ్తాయండి. అలాంటి
చూడండి, గాజు చుట్టూ కనుక మనము ఇలా సకినం పోసుకున్నామంటే చాలా ఈజీగా అందంగా వస్తుంది. రాదు అనుకోకుండా ఇలా ఈజీగా ట్రై చేయండి.
మనం ఎక్కడ స్టార్ట్ చేసామో పెట్టిన వీడియోస్ అన్నీ కనీసం ఒక 5K అయినా దాటితే కదా వీడియోస్ పెట్టడానికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది. అప్పటి వరకు నేను 3 ఇయర్స్ అవుతుంది
వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను.
చూసారు కదా ఎంత ఈజీగా మనం వేసుకోవచ్చు అనేది. చాలా ఈజీగా అయితే నేను అందంగా టేస్టీగా అయితే సకినాలు సంక్రాంతికి అయితే రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేయండి. ఇవి ఆరిన వరకు అయితే ఉంచాలి, ఒక 15 మినిట్స్ వరకు అయితే ఆరనిద్దాము. ఇప్పుడైతే 15 మినిట్స్ అయిపోయింది. పోసుకున్న తర్వాత చూడండి, ఇలా మనము టచ్ చేస్తే మనకి చేతికి ఏమాత్రం తడి లేకుండా ఉంటే మొత్తం ఆరిపోయినట్టు అనమాట. మళ్ళీ ఫస్ట్ మనం వేసుకునేవి వేయించుకోవాలి, ఫస్ట్ లాస్ట్ కొనేవి లాస్ట్కి వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇవి ఎలా తీయాలనేది అయితే చూడండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి.
నేను గోల్డ్ డ్రాప్ ఆయిల్ అయితే సకినాలు వేపుకోవడానికి యూజ్ చేస్తున్నాను. గోల్డ్ డ్రాప్ ఆయిల్ ఇది. ఆయిల్ వేడయ్యాక ప్లేట్కి కొంచెం
ఆయిల్ రాసుకోవాలి మనము ఈజీగా వేసుకోవడానికి. ఇలా ఆయిల్ రాసుకుంటే ఏమవుద్దంటే ఇరిగిపోకుండా జారుతాయి అనమాట. ఫస్ట్ తీసుకున్న వాటిల్ని ఇలాంటి దోశల పుల్లతో మెల్లగా తీసుకొని ఒకదానిపైన ఒకటి ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ మనము ఏవైతే చుట్టుకున్నామో అవి ఒకదానిపైన ఒకటి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒకటేసారి స్టీల్ ప్లేట్ మీదైనా వేసుకోవచ్చు, లేకుంటే దీంతోనైనా దాంట్లో వేసుకోవచ్చు. ఇలా ఈ ప్లేట్లో అయితే ఎక్కువ పడతాయి, మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు ఒక్కసారి సరిపడా.
ఆయిల్ వేడయ్యిందో లేదో తెలుసుకోవడానికి చిన్నగా ముక్క వేసుకోవాలి. అది పైకి తేలితే ఆయిల్ వేడైనట్టు, పైకి తేలితే వేడైపోయినట్టే. ఇప్పుడు వీటిల్ని ఇలా వేసేసుకోవాలి. ప్లేట్తో కూడా నెమ్మదిగా నిదానంగా మెల్లగా వేసుకోవాలి. తర్వాత అప్పాల పుల్లతో ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా కిందకి మీదకి చేసుకోవాలి. మనకి ఇవి ఎలా వేగాయి అని తెలుస్తుందంటే ఆయిల్ కొంచెం చూడండి, మనం వేసేటప్పుడు సౌండ్ బాగా వస్తుందన్నమాట. తర్వాత అలా వేగే కొద్దీ ఆయిల్ చల్లగా అయిపోతుంది అనమాట. అంటే చల్లగా కాదు, దీంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోతే ఇక ఆయిల్ అనేది సౌండ్ రాదనమాట. అప్పుడే మనకి ఈ సకినం బాగా వేగిందని అర్థము. ఇప్పుడు నేనైతే తీసేసుకుంటున్నాను ఇవి. చూడండి, ఈ విధంగా వచ్చేటట్టు చూసుకొని తీసేయాలి. ఒక జాలీది తీసుకొని ఇలా ఒక ప్లేట్ కింద పెట్టుకొని ఆయిల్ వెంటనే దీంట్లో వేసామంటే ఆయిల్ కిందకి పడిపోయేటట్టు చూసుకోవాలి. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి నేను తీసేసుకుంటున్నాను. ఈ విధంగా వచ్చేటప్పుడు తీసేయాలి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి కదా, గోల్డ్ కలరు. ఇప్పుడు తీసేసుకోవాలి.
ఈ విధంగా వచ్చేటట్టు తీసుకోవాలి. తీసే ముందే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ముందు సకినాలు తీసే ముందే ఇవి రెడీ చేసి పెట్టుకోవాలి, తెచ్చుకోవాలి. ఫస్ట్ అన్ని తెచ్చుకొని ఇలా మెల్లగా నెమ్మదిగా వదిలేయాలి. ఆయిల్ చూసుకుంటూ నెమ్మదిగా జారి అంటే వదిలేయాలి, వదలాలి కిందకి. సడన్గా వేసామనుకోండి ఆయిల్ మన మీదకి తుల్లే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా నెమ్మదిగా వేసుకోవాలి. చూడండి, రెండోసారి కూడా అయిపోయాయి. ఈ కలర్ వచ్చేటప్పుడు తీసేయాలి. ఈ విధంగా మొత్తము కాల్చేసుకోవాలి. మొత్తం అయితే వేయించుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, చాలా ఈజీగా క్రిస్పీ క్రిస్పీగా అయితే చూడండి, ఇలా ముట్టుకుంటే ముక్కలు అయిపోతున్నాయి. చూడండి, ఇలా కనుక చేశారంటే చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్టీ అండి. తప్పకుండా ట్రై చేయండి. చిన్న చిన్నగా చూడండి పిండి అయిపోతున్నాయి. ఇలా కనుక చేశారంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి చేయండి, చేసి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి. సంక్రాంతికి అయితే మేము సకినాలు అయితే రెడీ చేసుకున్నాను. మీరు కూడా రెడీ చేసుకుంటే ఇలా రెడీ చేసుకోండి. ఓకేనండి, thanks for watching.